Manasa న్యూస్ కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు మండలంలోని కరన్కోట్ గ్రామంలో LNR వారి ఆధ్వర్యంలో శంకర హాస్పిటల్ వారి సహకారంతో కరన్కోట్ గ్రామ పంచాయతీ కార్యాలయం నందు ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించారు. ఈ వైద్య శిబిరానికి తాండూరు మండలం కరన్కోట్ గ్రామంతో పాటు పలు గ్రామాల నుండి ఐదు వందల వరకు ప్రజలు వచ్చి కంటి వైద్య శిబిరంలో పాల్గొన్నారు. ఈ వైద్య శిబిరానికి వచ్చిన ప్రజలు తమ కంటి డాక్టర్తో సంప్రదించి వారికి వైద్యం నిర్వహించి అవసరమైతే కంటి ఆపరేషన్ కోసం హైదరాబాద్లోని శంకర హాస్పిటల్లో LNR వారి సహకారంతో ఉచితంగా కంటి పరీక్షలు నిర్వహిస్తామని ఉచిత కంటి వైద్య శిబిరం క్యాంపు కోఆర్డినేటర్ డాక్టర్ శివరంగ తెలిపారు. ఉచిత కంటి వైద్య శిబిరానికి ప్రజలు హాజరయ్యారు. తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ LNR లొంక నరసింహులు సహకారంతో తాండూరు నియోజకవర్గంలో ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించడం చాలా సంతోషకరమని తెలిపారు.
नहीं बोल देना, बात खत्म, एक ही बात में एक ही जवाब।
వికారాబాద్ ఉందంట, మీరు అందరికి ఫోన్ చేయండి అని చేస్తాను. లేదు, నాగపురం చేసిన లేదా?
एक ही गोलियां डाल लेते हैं।
మరియు యువజన కాంగ్రెస్ నియోజకవర్గ అధ్యక్షులు
కరణ్కోట నిర్వహించాలని చెప్పి సూచించినప్పుడు సరేనా అక్కడనే నేద్దామని చెప్పి అక్కడ ఇక్కడ కార్యక్రమం నిర్వహించి
గారికి కరణ్కోట్ గ్రామ ప్రజల తరఫున కోరుకునేది, గతంలో ప్రైమరీ హెల్త్ సెంటర్ శాంక్షన్ అవుతూ అవుతూ ఆగిపోయింది. మరి ఇప్పుడు అన్న చొరవ తీసుకొని కరణ్కోట్కు పర్మనెంట్ సొల్యూషన్ కింద ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్ శాంక్షన్ చేసి
పెద్దేముల మండలంలో నూట ఇరవై మందికి ఆపరేషన్లు కూడా చేయించడం జరిగింది. అదేవిధంగా స్కూళ్ళల్లో కూడా ఎక్కడైతే పిల్లలు చదువుకోలేక ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళకు నోటు పుస్తకాలతో పాటు ఆట వస్తువులు, సౌండ్ బాక్సులు అట్లాంటివి కూడా ఎంకరేజ్ చేస్తూ ముందుకు పోతున్నామన్న. తర్వాత పెద్దమ్మలు చూసిన తర్వాత అన్నగారికి ఒకటే చెప్పినాం, మాకు మీ సహాయ సహకారాలు ఉంటే మేము ఖచ్చితంగా కాన్ఫరెన్స్లో అన్ని కూడా చేయాలనుకున్నామంటే కీప్ అప్, నువ్వు అట్లాంటి మంచి పనులు నేను ఎప్పుడు నేను వెంట ఉంటా, మీరు ఇట్లాంటి చేస్తే నా ఆర్థికంగా కూడా నేను చూసుకుంటాను, ఇంకా ఈ ఇట్లాంటి కార్యక్రమం మీరు ఇంకా ఎక్కువ చేయాలంటే మాకు ప్రత్యేకంగా ఇట్లాంటి మనసున్న మహారాజుకి మా తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంత చక్కటి అవకాశాన్ని కల్పించిన అనిల్ ముఖ్యం నేను అన్ని చూసుకుంటా అని చెప్పి టెంట్లు భోజనాలు కూడా అనిల్ అరేంజ్ చేసి మన రాజన్న గారు, చంద్రబాబు గారు, ఉత్తమన్న గారు, ప్రతి ఒక్కరికి పార్టీ ప్రజలు నాగబన్న గారు కూడా మాకు ఇంత సహకరించినందుకు మా LNR టీం తరపున మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.
బీపీ షుగర్ ఉంటేనే కొద్దిగా ఆపుతారు. వాళ్ళకి నాలుగు రోజులు అయిన తర్వాత మళ్ళీ చేపి చేపించే ఖచ్చితంగా చేపిస్తాం. అది లేని వారికి ఎంబడే మీరందరూ కూడా ఎక్కడ కూడా భయ మీరు భయపడవలసిన అవసరం లేదు. నేను ఇంతకుముందే మొన్న పెద్దగుళ్ళో నూట ఇరవై మందికి చేసినప్పుడు వాళ్ళని పంపించడం జరిగింది. నేను హాస్పిటల్లో ఉండి ప్రతి ఒక్కరిని కూడా పోయి కలిసి వచ్చిన, అందరినీ కూడా ప్రతి పేషెంట్ దగ్గర పోయి కలిసి రావడం జరిగింది. నర్సింహులు, నేను, దారసింగ్ అందరం కూడా, ఉత్తమన్న కూడా, నర్సిరెడ్డి కూడా ఉన్నారు. ఆ రోజు చాలా మంచిగా వాళ్ళు పర్ఫెక్ట్ గా చాలా మంచిగా చేసిండ్రు. ఇది ఉందని చెప్తా ఉన్నారు. మీరు ఎవ్వరు కూడా దాంట్లో మిస్ కావద్దు దయచేసి. మీరు ఒక్కరు వెళ్ళినా కానీ, ఎందుకంటే మేమందరం కూడా తోడుగా ఉంటాం. ఇప్పుడే మన గ్రామస్తులు కూడా రాజ్ కుమార్ కానీ, శరణ్ కానీ, అనిల్ కానీ, వీళ్ళందరూ కూడా యూత్, వీళ్ళు జర్నప్ప వీళ్ళందరూ కూడా ఉంటారు. మీకు చేదోడు వాదోడుగా ఉంటారు. అవసరం అనుకుంటే ఇప్పుడు రాజు అన్నట్లు ఒక్క పిలుపు పిలిస్తేనే నేను పది మీకు ఎవ్వరికి ఇబ్బంది లేకుండా మేము అన్ని దగ్గర నుండి చూసుకుంటాం. దయచేసి మీరు ఏ భయభ్రాంతులకు ఇది కాకుండా మీరు తీసుకున్న మీరు వెళ్ళి వెళ్ళండి. మళ్ళీ మంచి ఆపరేషన్ చేయించి ఈ గ్రామంలో తీసుకొచ్చి వదిలిపెట్టే బాధ్యత ఖచ్చితంగా నర్సింహులు కానీ మేమందరం కూడా తీసుకుంటాము.
శంకర I foundation Hyderabad నుంచి వస్తున్నాము. మేము శంకర కంటి ఆసుపత్రి హైదరాబాద్ ద్వారా I foundation నిర్వహించి గ్రామాలలో ఎక్కడైతే పేద ప్రజలు ఉంటారో వారికి శుక్లమ్మ పరీక్షలు చేసి దానికి సంబంధించిన ట్రీట్మెంటు ఒక్క రూపాయి కూడా లేకుండా పూర్తి ఉచితంగా చేయడం జరుగుతుంది. ఈ అద్భుత కార్యక్రమంలో మనతో పాటు పాల్గొంటున్న వారు LNR యువసేన వారి ఆధ్వర్యంలోనే ఈ తాండూరు మండలంలో ఇప్పటిదాకా తాండూరు, పెద్దమూల మరియు ఈ ఈ విలేజ్లో కలిసి మనం దాదాపుగా రెండు వందల పదిహేను ఆపరేషన్లు చేయడం జరిగింది.